వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ 97వ వార్డులో విస్తృతంగా ప్రచారాన్ని చేశారు. ప్రతి గడప గడపకు వెళ్లి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను వివరించి తమ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేయాలని విజ్ఞప్తి చేశారు. అడుగడుగున హారతులిచ్చి ప్రజలు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అదీప్ రాజు మాట్లాడుతూ ఎంతమంది ఎన్ని పార్టీలు జతకట్టినా జనం గుండెల్లో జగనే ఉన్నారన్నారు. ప్రజలు మరలా తిరిగి మమ్మల్ని ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, మమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఆశీర్వదించమని కోరారు. ఈ కార్యక్రమంలో 97వ వార్డు అధ్యక్షులు మొంటి మహేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ రెండోసారి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను కూడా ఆశీర్వదించమని.
Call from Jagan Geo. Incoming voice call from Jagan Geo.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా 97వ వార్డుకి సంబంధించి గణేష్ నగర్ మరియు శ్రీనివాస్ నగర్ ప్రాంతాల్లో ఇవాళ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రతి గడపకి కూడా నేరుగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకు ఆశీస్సులు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈరోజు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే రూరల్ అర్బన్ అనేటువంటి తేడా లేకుండా, ఈ ప్రాంతం అనేటువంటిది అర్బన్ రూరల్ అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఇంటిలోని కూడా ఇవాళ ఎంత అర్బనైజ్డ్ ఏరియాలో కూడా ప్రజలందరూ కూడా హారతులతో స్వాగతించి మేమందరం కూడా ఉన్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మీరు ఎమ్మెల్యే అవుతారని వాళ్ళు తిరిగి ఆశీర్వదిస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అటువంటి ఒక గౌరవాన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పించారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకొని ఏ ఒక్క హామీని కూడా విస్మరించకుండా అమ్మఒడి దగ్గర నుంచి చేదోడు చేయూత వరకు అన్నీ కూడా ఎటువంటి వివక్ష లేకుండా పార్టీలు కులాలు మతాలు చూడకుండా చేయడం వల్లే ఈరోజు మాకు ఈ ఆదరణ అనేటువంటి దక్కుతుంది. నిజంగా ఈరోజు నేను గతంలో చెప్పినటువంటి సందర్భంలో ఈరోజు నాకు నిజంగా ఇది నిరూపణ అవుతుంది. ఎందుకంటే ఎంతమంది పార్టీలు కలిసి వచ్చినా, ఎంతమంది పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా, నాయకులతో పెట్టుకున్నా ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే పొత్తులో ఉన్నారు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారని చెప్పడానికి ఇవాళ జరుగుతున్నటువంటి ఈ సంఘటనే మనకు నిదర్శనం తెలియజేస్తుంది.